ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, తిరుమలలో భక్తులకు సంబంధించి టీటీడీ మరొక ముఖ్యమైన అలర్ట్ జారీ చేసింది. ముఖ్యంగా తిరుమల రూమ్స్ గదుల విషయంలో మరో ముఖ్య ప్రకటన చేసింది. కొన్ని కొత్త రూల్స్ అయితే అమలు చేస్తున్నారు. ఇక నుండి ఇలాగే గదులు అయితే ఇవ్వబోతున్నామని చెప్పి టీటీడీ ప్రకటన అయితే చేసింది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే విఐపి భక్తులు ఎవరైతే ఉంటారో వారికి గదుల కేటాయింపు ప్రక్రియలో టీటీడీ ఇప్పుడు కొత్త విధానం అయితే అమల్లోకి తెచ్చింది. తిరుమల గదుల కేటాయింపు ప్రక్రియలో ఈ మేరకు తిరుమల తిరుపతి దేవస్థానం కొత్తగా మార్పులు చేసింది. శ్రీవారి దర్శనం కలిగిన టికెట్ కలిగినటువంటి విఐపి భక్తులకు మాత్రమే తిరుమలలో ఇకపై గదులు కేటాయించనున్నారు. తిరుమల శ్రీవారి దర్శనానికి వచ్చే భక్తుల వసతి కోసం తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమల కొండపై అనేక గదులు అందుబాటులో ఉంచింది. సుమారుగా 7,500 వరకు కూడా గదులు తిరుమలలో ఉన్నాయి. వీటిలో 3,500 గదులను సామాన్య భక్తులకు కేటాయిస్తూ ఉన్నారు. సిఆర్ఓ పరిధిలో ఉన్న ఈ గదులను ఆధార్ కార్డు ద్వారా సామాన్య భక్తులు అందరూ కూడా అక్కడ సిఆర్ఓ ఆఫీస్కి వెళ్తే లైన్లో నిలబడితే ఒక హాఫ్ అన్ అవర్ లేదా ఒక 1 అవర్ లోపులోనే కరెంటు బుకింగ్ కింద 3,500 గదులు అయితే కేటాయిస్తున్నారు. ఇక అడ్వాన్స్ బుకింగ్ కింద మరో 1,580 గదులను భక్తులకు కేటాయిస్తున్నారు. అలాగే మరో 400 గదులను విరాళాలు అందించే దాతల కోసం టీటీడీ కేటాయిస్తుంది. అలాగే మరో 450 గదులను అరైవల్ కింద భక్తులకు కేటాయిస్తున్నారు. మిగిలిన గదులను కరెంటు బుకింగ్ కింద విఐపీల కోసం అందుబాటులో ఉంచారు. అయితే విఐపీలకు కేటాయించిన గదులను గతంలో అయితే కనుక దళారీలు దుర్వినియోగం చేసేవారని, ఆధార్ కార్డుల ద్వారా పెద్ద ఎత్తున గదులను అద్దెకి తీసుకుని దళారులు వారి ఆధీనంలో ఉంచుకునేవారు. ఒకసారి గదిని పొందితే 48 గంటల వరకు వాటిని ఉపయోగించుకునే అవకాశం ఉండడంతో ఒక్కో రోజు ఒక్కో భక్తుడికి చొప్పున లేదా ఇద్దరు లేదా ముగ్గురు భక్తులకు దళారీలు ఈ విఐపి గదులను ఇస్తూ సొమ్ము చేసుకునేవారు. ఈ నేపథ్యంలో ఈ విధానాన్ని తిరుమల తిరుపతి దేవస్థానం ఇప్పుడు మార్చింది. కొత్త విధానాన్ని అమల్లోకి తెచ్చింది. కొత్త విధానం ప్రకారం తిరుమలలో వసతి గదులు పొందాలంటే విఐపి భక్తులకు కూడా దర్శన టికెట్ తప్పనిసరి. ఆధార్ కార్డుతో పాటు శ్రీవారి దర్శన టికెట్ చూపిస్తేనే పద్మావతి విచారణ కేంద్రం అలాగే ఎంబీసీ టీబీ కౌంటర్లో వీటిని పొందేందుకు అవకాశం కల్పించారు. దర్శనం టికెట్ ఉన్న విఐపి భక్తులకు మాత్రమే గదులు కేటాయిస్తూ ఉండడంతో దర్శనం పూర్తి కాగానే భక్తులు గదులను ఖాళీ చేస్తున్నారు. దీంతో అరగంటలోపే ఆ గదులను మరో భక్తులకు కేటాయించడానికి వీలు కలుగుతోంది. దీని ద్వారా దళారీల అక్రమార్జనకు చెక్ పెట్టడమే కాకుండా టీటీడీ ఆదాయం సైతం పెరిగిందని అధికారులు చెబుతున్నారు. మరోవైపు తిరుమల శ్రీవారిని శనివారం నాడు 71,785 మంది భక్తులు దర్శించుకున్నారు. 23,481 మంది తలనీలాలు సమర్పించుకున్నారు. ఇక తిరుమల శ్రీవారి హుండీకి శనివారం నాడు 2.84 కోట్ల ఆదాయం అయితే వచ్చింది. సర్వదర్శనానికి ప్రస్తుతం 6 గంటల సమయం అయితే పట్టినట్లు టీటీడీ తెలిపింది.